Gangs of Godavari pre release event లో నందమూరి బాలకృష్ణకు సంబంధించిన ఒక వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. హీరోయిన్ అంజలిని స్టేజ్ పై నుంచి బాలయ్య నెట్టివేయడం విమర్శలకు దారితీస్తోంది. తాజాగా దీనిపై అంజలి కూడా రియాక్ట్ అయింది. రెండు రోజులుగా nandamuri balakrishna సోషల్ మీడియాలో trending లో ఉన్నారు. దీనికి ప్రధాన కారణం Gangs of Godavari pre release event. Vishwaksen నటించిన ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ కి గెస్ట్ గా వెళ్లారు బాలయ్య. హీరోయిన్ అంజలిపై అనుచితంగా ప్రవర్తించారంటూ ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇందులో స్టేజ్ పై అంజలిని బాలయ్య పక్కకి నెట్టడం విమర్శలకు దారితీస్తోంది. దీనిపై ఇప్పటికే విశ్వక్సేన్, నిర్మాత నాగవంశీ రియాక్ట్ అయ్యారు. తాజాగా హీరోయిన్ అంజలి స్వయంగా ఈ ఘటనపై రియాక్ట్ అయింది. కానీ ఎక్కడ ఆ విషయాన్ని చెప్పకుండా ఇండైరెక్ట్ గా ట్రోలర్కి కౌంటర్ ఇచ్చింది. Gangs of Godavari pre release event కి అతిథిగా వచ్చినందుకు balakrishna గారికి నా ధన్యవాదాలు. balakrishna గారికి నాకు ఒకరి పట్ల ఒకరికి పరస్పర గౌరవం ఉంది. మేము చాలా కాలం నుంచి గొప్ప స్నేహితులం. ఆయనతో మళ్లీ వేదిక పంచుకోవడం అద్భుతంగా అనిపించిందంటూ బాలయ్యతో పాటు ఉన్న వీడియోని షేర్ చేసింది అంజలి. ఈ పోస్ట్ ద్వారా ఆ వీడియో వైరల్ కావడంపై ఇండైరెక్ట్ గా రియాక్ట్ అయింది అంజలి. అయితే ఈ పోస్ట్ పై నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. కొంతమంది అయితే పోస్ట్ ఓకే, కానీ అంతా అయిపోయాక పోస్ట్ చేయడమే బాలేదంటూ ఒక నెటిజన్ కామెంట్ చేశాడు. మరికొంతమంది అయితే అంజలి తప్పక ఈ పోస్ట్ పెట్టాల్సి వచ్చిందంటూ కామెంట్లు పెడుతున్నారు. గట్టిగానే అయింది. నిజానికి బాలయ్య అది కోపంలో చేశారా లేక చనువుగా చేశారా అనే విషయం పక్కన పెడితే ఈ ఘటన మాత్రం నేషనల్ వైడ్ గా గట్టిగా రీచ్ అయింది. ముఖ్యంగా పలు నేషనల్ ఛానల్స్ లో ఈ ఘటన వీడియో చూపిస్తూ balakrishna ప్రవర్తనను తప్పుపడుతున్నారు. సోషల్ మీడియాలో కూడా బాలయ్య తీరుపై నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. కానీ బాలయ్య ఫ్యాన్స్ మాత్రం దీన్ని సమర్థించుకుంటూ అంజలిపై చనువుతో ఇలా చేశారంటూ పోస్టులు పెడుతున్నారు. ఎంత చనువు ఉంటే మాత్రం అందరూ చూస్తున్నప్పుడు ఒక మహిళను అలా నెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ప్రశ్నిస్తున్నారు మరికొంతమంది. ఇలా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎంత సక్సెస్ అయిందనే మాట పక్కన పెడితే ఈ ఒక్క వీడియోతో gangs of Godavari సినిమాకి రీచ్ మాత్రం బాగానే అయింది.